Hi hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఒక చాక్లెట్ రెసిపీ చూపిస్తున్నాను అనమాట. ఇది మా బాబు కావాలి కావాలి అని అంటే సరే బయట చాక్లెట్స్ ఎందుకు, ఇంట్లోనే తయారు చేద్దాము హెల్తీగా అని చెప్పేసి నేను ఇంట్లో తయారు చేస్తున్నాను. ఇది వచ్చేసి మ్యాంగో బైట్స్. నేను మ్యాంగోతో తయారు చేస్తున్నాను. ఫస్ట్ నేను దీనికి డార్క్ కంపౌండ్ తీసుకున్నాను. డార్క్ కంపౌండ్లో కొంచెం కోకోవా ఎక్కువ ఉంటుంది, అది కొంచెం హెల్దీ వేరే కాంపౌండ్స్తో కంపేర్ చేస్తే. సో అందులో మ్యాంగో అనేది కొంచెం తీయగా ఉంటుంది కదా, సో దీనికి డార్క్ కాంపౌండ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట కాంబినేషన్. సో నేను ఫస్ట్ డార్క్ కాంపౌండ్ తీసుకొని ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను మెజర్మెంట్. దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని నేను డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకున్నాను అనమాట. అది కామన్ అందరికీ తెలుసు అని చెప్పి నేను ఆ ప్రొసీజర్ని చూపించలేదు బాయిలింగ్ మెథడ్ని. బట్ బాయిల్ చేసుకున్న తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీలో రావాలి, అంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక మౌల్ తీసుకున్నాను నేను. మౌల్ తీసుకొని ఫుల్గా ఫిల్ చేసేసుకున్నాను అనమాట. ఈ మౌల్డ్ వచ్చేసి నేను డిమార్ట్లో తీసుకున్నాను. సో డిమార్ట్లో అవైలబుల్ ఉంటాయి ఈ మౌల్డ్స్ వచ్చేసి. అండ్ నేను ఇలా ఫుల్గా ఫిల్ చేసుకోవడం వల్ల ఏంటంటే చాక్లెట్ నీట్గా కోట్ అవుతుందన్నమాట ఆ మౌల్డ్కి చుట్టూ. అందుకని ఇలా ఫిల్ చేసుకున్నాను. ఫిల్ చేసుకొని బాగా ట్యాప్ చేసేసుకొని ఈ చాక్లెట్ని మొత్తం నేను మళ్ళీ బౌల్లోకి డ్రైన్ చేసేసుకున్నాను. ఒకసారి మీరే చూడండి. అండ్ డ్రైన్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను. సో that అదంతా కొంచెం చల్లగా గట్టిగా అవుతుందన్నమాట కోటింగ్ అన్నది. చూడండి ఇలా వచ్చేస్తుంది ఫ్రిడ్జ్లోంచి బయటికి తీయగానే. తర్వాత మాలాస్ మ్యాంగో క్రష్ అని చెప్పి మనకు ఏదైనా బేకరీలో అలా దొరుకుతుంది. బేకరీలో కానీ ఏదైనా కొంచెం ఇలా క్రషెస్ అమ్మే షాప్లో మనకు దొరుకుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. దాన్ని నేను జస్ట్ ఒక్కొక్క స్పూన్, అంటే మరీ ఎక్కువ ఫిల్ చేయకూడదు, అలా తక్కువ కూడా ఫిల్ చేయకూడదు. మనకు జస్ట్ సగం కన్నా కొంచెం ఎక్కువగా ఉండేలా ఫిల్ చేసుకోవాలన్నమాట. జస్ట్ మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది ఇది. అంతా ఫిల్ చేసేసుకొని బాగా ట్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది మనము, ఎందుకంటే పైన ఇంకొక లేయర్ వేసుకోవాలి మనము. ఎక్కడ ఎయిర్ బబుల్స్ అన్నవి ఉండకూడదు. అండ్ ఇంకొకటి వాటర్ అన్నది కూడా ఎక్కడ తగలకూడదు అనమాట మనం చాక్లెట్ చేసేటప్పుడు. నేను అంతా ఇలా ఫిల్ చేసేసుకున్నాను. ఎక్కడైనా తక్కువగా అనిపించిన దగ్గర నేను మళ్ళీ ఎక్స్ట్రా ఫిల్ చేసేసుకున్నాను. ఇలా ట్యాప్ చేసుకొని పైన జస్ట్ కొంచెమే అనమాట ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు చాక్లెట్. ఎక్కువ వేసుకుంటే కూడా మనకు ఓవర్ఫ్లో అయిపోతుంది. ఇలా చూపించిన విధంగా జస్ట్ లైట్గా ఒక లేయర్ లాగా వేసేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. అండ్ చాక్లెట్ కూడా నీట్గా వస్తుంది, ఎక్కువ ఓవర్ఫ్లో అన్నది ఏం లేకుండా. ఇలా చాక్లెట్ని వేసేసుకొని కొంచెం లైట్గా ట్యాప్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎక్కువసేపు పెట్టుకోకూడదు. అండ్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి, ఫ్రీజర్లో అలా పెట్టుకోకూడదు మనము.
ఎక్కువసేపు పెట్టుకుంటే మళ్ళీ మనకు మాయిశ్చర్ వచ్చేసి ఈ చాక్లెట్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసానండి 10 మినిట్స్. దాని తర్వాత ఇలా ఉందన్నమాట లుక్. ఫైనల్ చాక్లెట్ అనేది ఇలా వచ్చేసింది. ఈ చాక్లెట్ సెట్ అవ్వడానికి మనకు 10 మినిట్స్ సరిపోతుంది. ఒకవేళ మనకు సెట్ కాలేదు అంటే అది మౌల్డ్లోంచి సరిగ్గా రాదనమాట, ఈజీగా రాదు, కొంచెం అతుక్కున్నట్లు వస్తుంది. అప్పుడు ఇంకొక 5 మినిట్స్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట ఈ చాక్లెట్స్ని. అండ్ ఇలా తీసిన తర్వాత మనము వెంటనే ప్యాక్ చేసేసుకుంటే మేలు. మోస్ట్లీ దీనికి చాలా ప్యాకింగ్ టైప్స్ అనేవి ఉంటాయి. నేనైతే at present just cup cake లైనర్స్లో పెట్టేస్తున్నాను. అండ్ కట్ చేస్తే చూడండి ఎంత బాగుందో, అంత రౌండ్గా అంతా చాక్లెట్ కోట్ అయింది. మధ్యలో వచ్చేసి మ్యాంగో క్రష్ ఉంది మనకు. ఇది చిన్నపిల్లలకు చాలా నచ్చుతుంది అనమాట. మా బాబు అయితే వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు నేను ఇస్తానా తిందామా అని చెప్పేసి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరందరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా మనం చిన్నపిల్లలకు గిఫ్ట్ చేయాలనుకుంటే కూడా ఇలా ప్యాక్ చేసుకొని మనం గిఫ్ట్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఇది ఊరికే అలా చూపించాను మీకు, అంటే ఇలా కూడా ప్యాక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. లేదంటే మనం నార్మల్ అల్యూమినియం ఫాయిల్లో కూడా వ్రాప్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. అది కూడా కాదు అంటే మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. Thank you.